ఈ రహస్యమైన వ్యక్తిని మానవులు దేవుడిలా పూజించారు. అతను అపోకలిప్స్, ప్రపంచంలోనే అత్యంత పురాతన మ్యూటాంట్. అతని జీవితకాలం ముగియబోతున్నప్పుడు అతను కొత్త శరీరం కోసం వెతుకుతాడు. ఈసారి కొత్త శరీరం అసాధారణమైన గాయం నయం చేసే సామర్థ్యం కలిగి ఉంది. అతను తన చైతన్యాన్ని కొత్త శరీరంలోకి బదిలీ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల అతను కొత్త సామర్థ్యాలను స్వీకరించగలడు. ఇప్పటికే అతనికి వందలాది సూపర్పవర్స్ ఉన్నాయి. అయితే బదిలీ సమయంలో మానవులు అతని పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. మోనోలిత్ ట్రాక్పై జారిపడి పారమిడ్లోపలి లోడ్బేరింగ్ గోడలను పగలగొట్టింది. లోపల ఉన్న మానవ గార్డులు తలుపులను వేగంగా మూసివేసి గార్డియన్స్పై దాడి చేశారు. కాని వారు మ్యూటాంట్స్కు సాటిరారు. ఇది కేవలం సమయం ఆలస్యం చేయడానికి మాత్రమే. గార్డియన్స్ పారమిడ్ కూలిపోకుండా ఆపలేకపోయారు. ఒక గార్డియన్ తన జీవితం చివరి వరకు అపోకలిప్స్ను రక్షణ కవచంతో కాపాడింది. ఆ సమయంలో అపోకలిప్స్ పిరమిడ్ శిథిలాల కింద చిక్కుకున్నాడు. మూడు వేల ఐదు వందలు సంవత్సరాల తర్వాత అపరిచిత విశ్వాసుల బృందం యంత్రాంగాన్ని ప్రేరేపించింది. అపోకలిప్స్ మేల్కుని మానవులు ప్రపంచాన్ని పాలిస్తున్నారని, మ్యూటాంట్స్ మాత్రం వివక్షకు గురే బెదిరింపులకు లోనవుతున్నారని గ్రహించాడు.